Welcome to screen Masthi, నేను మీ శివాని. విశాఖ జిల్లా gajuvaka కు చెందిన టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుకు ఎమ్మెల్యేగా ఏపీలోనే అత్యధిక మెజార్టీతో గెలిచారు. ఆయనకు 94,000 పైచిలుకు మెజార్టీ దక్కింది. దాంతో మంత్రి పదవి ఖాయమని అనుకున్నారు. కానీ అదే సామాజిక వర్గానికి చెందిన కొలుసు పార్థసారథికి మంత్రి పదవి ఇవ్వడంతో పల్లాకు ఆ పదవి దక్కలేదు. అయితే దానికి మించి అన్నట్టుగా ఆయనకు ఏపీ tdp president post దక్కింది. పల్లాకు ఈ పదవి గోల్డెన్ ఛాన్స్ అని అంటున్నారు. ఆయన ఏపీలో బీసీ సామాజిక వర్గంలో అత్యధిక జనాభాతో బలమైన సామాజిక వర్గంలో ఉన్న యాదవ సామాజిక వర్గానికి చెందినవారు. ఈ సామాజిక వర్గానికి చెందినవారు రాజకీయంగా కీలకంగా ఉన్న రాజకీయ పార్టీలకు సారథ్యం వహించడం తక్కువ. అందులోనూ టీడీపీ వంటి మెయిన్ స్ట్రీమ్ పొలిటికల్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీకి నాయకత్వం వహించడం అంటే గ్రేట్ అనే చెప్పాలి. పల్లాకు అది అనుకోని అవకాశం అని అందరు కూడా అంటున్నారు. ఆయన ఈ అవకాశాన్ని గనక సరిగ్గా వాడుకుంటే రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రముఖుల్లో ఒకరిగా నిలిచిపోతారని అంటున్నారు. ఇక మంత్రి పదవి దక్కితే ఆయన తన జిల్లాకే పరిమితం అయ్యేవారని, అలా కాకుండా పార్టీ పదవి దక్కించుకోవడం సామాన్య విషయం కాదని మొత్తం ఏపీ అంతా ఆయన పేరు మారుమోగిపోతుంది. యువకుడు, ఉత్సాహవంతుడు అయిన పల్లా శ్రీనివాస్ విద్యాధికుడు కూడా. కష్టపడి పనిచేసే తత్వం ఆయన సొంతం. అలాగే చురుకుగా వ్యవహరిస్తారు. నిబంధనతో పనిచేసే ఇవన్నీ చూస్తే chandrababu ఆయనకు ఈ ఛాన్స్ ఇచ్చారని కూడా అందరూ అంటున్నారు. పల్లా శ్రీనివాస్ మీద రానున్న రోజుల్లో ఎన్నో గురుత బాధ్యతలు ఉన్నాయి. తక్షణం ఆయన చేయాల్సింది మెంబర్షిప్ డ్రైవ్. chandrababu అదే ఆయనకు చెప్పి ఆదేశించారు కూడా. యువతరాన్ని, కొత్త రక్తాన్ని పార్టీకి ఎక్కించాలి. అలాగే వీలైనంత వరకు కూడా బీసీలను, బడుగులను, ఇతర అణగారిన వర్గాలను పార్టీలోకి తీసుకురావాల్సి ఉంది. మరో 2 ఏళ్ల ఏపీలో లోకల్ బాడీస్కి ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో టీడీపీకి ఘన విజయం దక్కేలాగా పల్లా చూడాల్సి ఉంది. ఏపీలో అన్ని రీజియన్లను ఈసారి టీడీపీకి ఘన విజయం దక్కింది. ఇక వైసీపీ హాట్ కోర్ రీజియన్ అని చెప్పుకునే రాయలసీమ కూడా జేజేలు పలికింది టీడీపీకి. దాంతో అన్ని ప్రాంతాలలో ఇదే ఊపిని 2029 దాకా కొనసాగించాల్సి ఉంది. ప్రభుత్వానికి పార్టీకి మధ్య వారధిగా ఉండాలి. అలాగే ఉత్తరాంధ్ర ఏపీలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. మెగా సిటీ విశాఖ ఏపీకే గ్రోత్ ఇంజన్గా ఉంది. ఆ సిటీ నుంచి వచ్చిన పల్లా అని ప్రాంతాలను కలుపుకుంటూ సమగ్రమైన అభివృద్ధిని టీడీపీ ద్వారా సాధించే విషయంలోనూ తన నాయకత్వ ప్రతిభను చూపించాల్సి ఉంటుంది. ఇక ఈ నెల 28న మంగళగిరి వేదికగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రముఖులు అందరి సమక్షంలో కూడా పల్లా టీడీపీ ఏపీ ప్రెసిడెంట్ గా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. chandrababu నాయుడు చేత పదవి ప్రమాణం చేయబోతున్నారు. ఇక ఈ కార్యక్రమం తర్వాత పల్లా తన సత్తా పూర్తి స్థాయిలో చాటుతారు అని ఆయన అనుచరులు కూడా, అభిమానులు అంటున్నారు. For more update subscribe to Screen Masthi.